BRK news ఛానల్లో చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో పురుషులకు సంబంధించి ప్రత్యేకంగా ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామందికి ఎన్నో రకాల సమస్యలలో ఈ యొక్క నరాల బలహీనత, పురుషులలో ఏర్పడేటువంటి ఈ బలహీనతకు ఎవరి దగ్గర మనం చెప్పుకోలేనటువంటి సమస్య. కాలు నొప్పి వచ్చినా, లేకుంటే ఒక ఏదైనా సమస్య వచ్చినా, చర్మ రోగాలైనా, కంటి చూపైనా ఏదైనా చెప్పుకోగలగచ్చు, కానీ ఇది చెప్పుకోలేము. కాబట్టి మనకు ప్రకృతిలో దేవుడు ప్రసాదించినటువంటి మూలికలలో ఎన్నో రకాల వందల మూలికలు ఉన్నాయి నరాల బలహీనతకు. ప్రతి మొక్క పనిచేసేదే. అందులో కొన్ని ప్రత్యేకమైన మొక్కలు ఉన్నాయి. వాటిని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క సమస్యలు ఎందుకు వస్తాయి, ఎన్ని రకాలుగా ఉంటాయంటే, చాలా వరకు ఎక్కువ శాతము శీఘ్రస్ఖలన సమస్య ఎక్కువ మందిని బాధ పెడుతుంది. శీఘ్రస్ఖలనం అంటే అధికమైన వేడి వల్ల ఒత్తిడికి లోనై యాంగ్జైటీ అంటే భార్యాభర్తలు కలిసేటప్పుడు ఒత్తిడికి లోనైపోయి టెన్షన్ ఎక్కువ తీసుకొని దానివల్ల శీఘ్రస్ఖలనం అవుతుంది. వేడి వల్ల వీర్యం పల్చగా అయిపోయి తొందరగా శీఘ్రస్ఖలనం అవుతుంటుంది. కొంతమందికి అంగస్తంభన జరుగుతుండదు, ఎందుకంటే వాళ్ళలో విటమిన్ అనేది తగ్గిపోతుంది, టెస్టోస్టెరాన్ హార్మోన్ తగ్గిపోతుంటుంది. ఈ హార్మోన్ తగ్గిపోవడం, మానసిక ఒత్తిడి, నిద్ర లేకపోవడం వల్ల, ఒంట్లో సరైన బలం లేకపోవడం వల్ల, షుగర్ వల్ల, తినే ఆహారంలో బలమైన ఆహారం లేకపోవడం, ఎన్నో కారణాల చేత అంగస్తంభన జరగదు. తర్వాత వీర్య కణాలు తగ్గిపోతుంటాయి. కొంతమందిలో ఆ యొక్క ఫీలింగ్స్ అనేటివి ఉండవు, ఎందుకంటే ఆ హార్మోన్ రిలీజ్ అవుతూనే కదా ఫీలింగ్స్ ఏర్పడేది. అది రావాలంటే మంచి బలమైన ఆహారము, శరీరానికి కావాల్సినటువన్నీ సమపాలలో ఉంటేనే అన్ని రకాలుగా ఉంటుందన్నమాట. కాబట్టి కొంతమందికి ఏమంటే హస్తప్రయోగం చేసింటారు చిన్న వయసులో, హస్తప్రయోగం చేసి కూడా నరాలు వీక్ అయిపోయి ఉంటాయి. దానివల్ల ఎవరికి చెప్పుకోలేక బాధపడకుండా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాటివైనా ఇలాగా ఎన్ని రకాల సమస్యలు తీసుకున్నా కానీ పురుషులలో ఏర్పడే నరాల బలహీనతకు ఈ అన్ని రకాల సమస్యలకు ఒకటే గన్ షాట్ మెడిసిన్ ఉంది. ఆ యొక్క వైద్యంలో ఏవే వస్తువులు కలుస్తాయి ఇంపార్టెంట్గా, అవి ఎలాగనేది నేను మీకు పూర్తిగా ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఈ యొక్క సమస్యలు అన్నీ ఉంటాయి కదా, వీటికి మన ప్రకృతిలో ఉండేటటువంటి మొక్కలలో కొన్ని రకాల మొక్కలు మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఆ యొక్క మొక్కలు ఏంటివి అనేది వివరంగా చూపిస్తాను. ముందుగా మీరు చూసినట్టయితే పెన్నేరుగడ్డ, మామూలుగా అశ్వగంధ అని వింటారు. అశ్వగంధ, పెన్నేరుగడ్డ. అశ్వగంధ అంటే నాగూరి అశ్వగంధ అని మనకు అది పంట పండిస్తారు.
దానికంటే పవర్ఫుల్ పెన్నేరు గడ్డ. ఇట్లా గడ్డలు గడ్డలు వస్తాయన్నమాట పెన్నేరు గడ్డలు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి గడ్డ ఇంకా లావు సైజు కూడా వస్తుంది, ఒక్కొక్కటి ఇంత ఇంత లావు కూడా వస్తాయి గడ్డలు. కాబట్టి పెన్నేరు గడ్డ చాలా ఇంపార్టెంట్. ఈ గడ్డల్ని ఏం చేయాలంటే ఒక 3 సార్లు కానీ 5 సార్లు కానీ 7 సార్లు కానీ వీలైనంత వరకు కనీసం ఒక 3 సార్లన్నా కానీ గడ్డలు తెచ్చి పాలల్లో ఉడికియాలి. ఆవు పాలల్లో ఉడికిచ్చి దాన్ని మళ్ళీ ఆరబెట్టాలి, మళ్ళీ రెండోసారి మళ్ళీ ఉడికియాలి, మళ్ళీ ఆరబెట్టాలి, మళ్ళీ ఉడికియాలి. అట్లా 3 సార్లు వేసి దాన్ని ఎండబెట్టి చూర్ణం చేసుకోవాలి. ఇది ఒకటి. మరొకటి ఏమంటే దూలగొండి ఇత్తనాలు, తెల్ల దూలగొండి ఇత్తనాలు, తెల్లవైనా పర్లేదు నల్లవైనా పర్లేదు, దూలగొండి ఇత్తనాలు తీసుకోవాలి. మరొకటి ఏమంటే పంజా ముస్లి. పంజా ముస్లి అంటే పులి పంజా ఎట్లయితే ఉంటుందో ఆ విధంగా ఉంటుంది అనమాట పంజా. అంటే ఇది వీర్యాన్ని గట్టిపరుస్తుంది, ఇంకా తొందరగా బయటికి రానియకుండా. కాబట్టి ఇది అంత అద్భుతంగా పనిచేస్తుంది పంజా ముస్లి. చాలా కాస్ట్ కూడా ఇది. ఇది హిమాలయ పర్వతాలలోనే ఇది పెరిగేది, మన ప్రాంతంలో దొరకదు. మరొకటి ఏమిటంటే ఇది బ్రహ్మదండి వేర్లు. బ్రహ్మదండి వేరు ఒక చిన్న ముక్క నోట్లో పెట్టుకున్నా కూడా దాన్ని రసం మింగుతూ ఉంటే కూడా angam అనేది తొందరగా మెత్తబడకుండా నరాలకు ఫుల్ బలాన్ని ఇస్తుంది. కాబట్టి ఇది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ వేర్లు కూడా వేసుకుంటాం. మరొకటి ఏమంటే పిల్లి పీచర గడ్డలు. పిల్లి పీచర గడ్డలు ఇవి కొండ ప్రాంతాలలో ఒక తీగని ఆధారంగా చేసుకుంటే భూమిలో ఉంటాయన్నమాట. ఒక కొమ్మ కంటే ఒక చెట్టుకు 100 గడ్డలు ఉంటాయి ఇవి. అంటే గడ్డలు అంటే ఇవి ఇట్లా వేర్లాగా పోయి గడ్డలాగా లోపల ఉంటాయి. వీటిని కూడా తెచ్చి పాలలో ఉడకబెట్టి అట్లా ఒక 2-3 సార్లు ఉడకబెట్టి ఆరబెట్టుకుని పొడి చేసుకోవాలి. మరొకటి ఏమంటే జాజికాయలు. జాజికాయలు తెలుసు కదా అందరికీ, జాజికాయలు ఓ 2. అదేవిధంగా మొగసిరి గడ్డ. మొగసిరి గడ్డ ఇది భూమిలో ఉంటుంది గడ్డ. ఈ గడ్డ ఏంటంటే మనకు సేము పురుషాంగం ఎట్లయితే మనకు ఉంటుందో ఆ విధంగానే ఆకారం కూడా ఏర్పడుతుంది అనమాట. కాబట్టి ఈ యొక్క గడ్డలు భూమిలో వస్తాయి, అడవి ప్రాంతాలలో ఉంటాయి ఇవి. ఇట్లా ఈ యొక్క గడ్డలు మొత్తం మనం ఈ గడ్డలు కానీ ఇవన్నీ మనం చెప్పుకున్నాం కదా, ఇవన్నీ మనం తీసుకొని ఏం చేయాలంటే పొడి తయారు చేసుకోవాలి. పొడి తయారు చేసుకొని ఒక్కొక్కటి విడివిడిగా ఈ మోతాదులు ఎంతెంత తీసుకోవాలంటే దూలగొండి ఇత్తనాలు ఒక 50 గ్రాములు దాని చూర్ణం, మొగసిరి గడ్డలు 50 గ్రాములు, అదేవిధంగా పిల్లి పీచర గడ్డలు 50 గ్రాములు, ఈ యొక్క బ్రహ్మదండి వేర్లు ఒక 20 గ్రాములైనా సరిపోతుంది, జాజికాయలు ఒక 20 గ్రాములు, అదేవిధంగా పెన్నేరు గడ్డల చూర్ణము అది ఒక 50 గ్రాములు, అదేవిధంగా పంజాబ్ మిస్లి అదొక 20 గ్రాములు. ఇవన్నీ పొడి కొట్టుకోవాలి. నీట్గా పొడి తయారు చేసుకొని ఆ పొడి ఫైనల్గా ఎట్లుంటుందంటే మీకు చూపిస్తాను. ఈ విధంగా వస్తుంది పౌడర్.
ఇది ఆల్రెడీ నేను చేసి అనుభవం చేసి ఎంతోమందికి ఇచ్చినది కాబట్టి ఈ విధంగా ఫైనల్గా ఇట్లా పౌడర్ వస్తుంది. ఈ పౌడర్ని మనం ఏం చేయాలంటే రోజు ఉదయం సాయంకాలం ఎవరైతే మనం చెప్పుకున్నటువంటి సమస్యలతో బాధపడుతున్నారో ఈ యొక్క పొడిని ఆవు పాలు కానీ బర్రె పాలు కానీ పాలు తెచ్చి వేడి చేసి చల్లార్చుకొని అందులో ఈ పొడి కలుపుకోవాలి. పొద్దున సాయంత్రం తీసుకోవాలి. అలా లేకపోతే ఈ పొడిలోకి కొద్దిగా తేనె కలుపుకోవచ్చు. తేనె కలుపుకొని దీన్ని హల్వా టైప్లో చేసుకొని పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం తిని పాలు తాగాల. అట్లా చేసుకుంటూ రండి, మీకు ఒక మండలం అంటే 41 డేస్ చేసే లోపలనే చాలా రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఇది అనుభవ వైద్యం, ఎంతోమందికి ఇచ్చినాను. వీర్యకణాలు లేని వాళ్ళకు వీర్యకణాలు పెరిగినాయి, అంగస్తంభన తక్కువ స్తంభన లేని వారికి కూడా వాళ్ళకు అంగస్తంభన బాగా జరుగుతుంది. అదేవిధంగా శీఘ్రస్ఖలనం వాళ్ళకు కూడా తొందర కాకుండా బాగా నిలబెడుతుంది. కాబట్టి ఇది ఈ యొక్క మూలికల కాంబినేషన్ బట్టి మనకు అర్థమైపోతుంది. కాబట్టి అన్ని రకాల ఐటమ్స్ పడుతున్నాయి. కాబట్టి మంచి అనుభవ వైద్యము చక్కగా వాడుకోండి. ఒక కోర్సు లాగా చేయాలి. ఈ కోర్సు వాడేటప్పుడు ఏమంటే చింతపండు నిమ్మకాయ ఎక్కువగా తీసుకోకూడదు, పులుపు వస్తువులు, వేడి వస్తువులు ఎక్కువగా వాడకూడదు. టైం టు టైం తిండి తినాలా, టయానికి నిద్రపోవాలా. మన పని అయిపోయిందంటే ఇంటికి వచ్చినామంటే బయట పనులన్నీ పక్కకు వాడేసి ఇంట్లో హ్యాపీగా రిలాక్స్ అయిపోయి ఫ్యామిలీతో ఉండాలి. ఎందుకంటే ఇంటికి వచ్చినాక కూడా ఈ బయట ఉన్న ఒత్తిళ్ళే పెట్టుకుంటే మనకు ఆ యొక్క బాడీలో ఎట్లా డెవలప్మెంట్ అవుతుంది కోరికలు అనేటివి. కాబట్టి మనం బాడీ కొంచెం రిలాక్సేషన్ ఇస్తే కూడా బాగుంటుంది. జీన్స్ ప్యాంట్లు వేయడం కానీ, మొబైల్ ఎక్కువగా జోబులో పెట్టుకోవడం, కొన్ని మనం మార్చుకొని ఈ విధంగా మనం పాటించుకున్నట్టయితే ఎవరికైతే ఈ యొక్క సమస్యలు చెప్పుకున్న సమస్యలన్నిటికీ ఒక చక్కని వైద్యంగా మనం ఇది తయారు చేసుకొని వాడుకోవచ్చు. కాబట్టి ఎవరైనా ఈ యొక్క సమస్యలతో బాధపడుతుంటే తయారు చేసుకోండి. చెప్పిన ఐటమ్స్ నీట్గా వీడియో చూసి, లేదు దొరకదు మేము చేసుకోలేని, మేము చేసుకునే టైం ఉండదు మాకు అనుకుంటే కూడా నంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అయితే కూడా ఒకవేళ మీరు సంప్రదించాలంటే కలిస్తే కూడా నీకు ఆ ఔషధం నేను మీకు అందియగలుగుతాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ప్రేక్షకులందరూ నమస్కారం.